కదిరి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఏదైతే ఉందో దాని గ్రౌండ్ కొట్టేసేదానికి ఒక రిట్ పిటిషన్ వేసి ఆర్డర్ తెచ్చుకున్నారు. కొద్ది వరకు ఉపాధ్యాయులు, విద్యార్థులు, సమాజం, సభ్య సమాజం కూడా ఆందోళనకు గురవుతున్నారు. మీరేం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రెవెన్యూ శాఖ వారిని గతంలో మభ్యపెట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ హయాంలో రెవెన్యూ అధికారులతో లాలూచిపడి చేసినటువంటి ఒక కుటిల ప్రయత్నం, సప్రెషన్ ఆఫ్ the facts, వాస్తవాలు దాచిపెట్టి నొక్కిపెట్టి ఏదో వీళ్ళకి ఇంకా వీళ్ళ తాతగారి ఆస్తి మాకుంది అన్నట్టు అవాస్తవాల్ని వాస్తవాల కింద చిత్రీకరించుకొని ఆర్డర్ తెచ్చినారు. న్యాయస్థానాలు ఎప్పుడు కూడా తప్పుదోవకు పోవు. మీరు తప్పుదోవ పట్టిస్తే ఏదైనా టెంపరీ రిలీఫ్ మీకు వచ్చి ఉండొచ్చు, కానీ న్యాయ పోరాటంలో వాస్తవాలన్నీ కూడా వెలికి తీసినాం. కలెక్టర్ గారితో కూడా చర్చించిన, కలెక్టర్ గారు కూడా దాని మీద స్పందించి మొత్తం రెవెన్యూ రికార్డు తీయడం జరిగింది. అది గతంలోనే ల్యాండ్ అక్విజిషన్ ద్వారానే కాలేజ్ వాళ్ళకే అలినేట్ చేయడం కూడా జరిగింది. అది కాలేజ్దే, అది ఆస్తి. 1965లో ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారమే చేసినారు. దాన్ని సప్రెస్ చేసి ఆ వాస్తవాల్ని దాచిపెట్టి ఈ రకమైనటువంటి తంతు నిర్వహించినారు. ఆ కాలేజ్ ఒక ఇంచు భూమి కూడా ఎక్కడికి పోదని చెప్పేసి తెలియజెప్తున్నా. అంతేకాకుండా ఇటీవల కాలంలో మున్సిపల్ అధికారులు, ఫుడ్ ఇన్స్పెక్టర్సు వీళ్ళందరూ కలిసి ఒక డ్రైవ్ పెడితే కొన్ని హోటల్స్లో అపరిశుభ్రమైనటువంటి వాతావరణంలో ఆహారం తయారు చేయడం, ఆహారం సరఫరా చేయడం జరుగుతూ ఉంది. ఇది ఒక హాస్పిటాలిటీ ఇండస్ట్రీ, సర్వీస్ ఇండస్ట్రీ. దీంట్లో ప్రజలు డబ్బులు ఇచ్చి మన దగ్గర సర్వీసెస్ తీసుకుంటా ఉన్నారు. ఆ డబ్బుకు సరిపోయినటువంటి నాణ్యమైన ఆహారం కావచ్చు, రుచి మాత్రమే కాదు శుచి కూడా ఉండే రకంగా హోటల్స్ నిర్వహించాల్సినటువంటి బాధ్యత హోటల్ యాజమాన్యాల మీదే ఉంటుంది. అందుకే చెప్తున్నాము హోటల్ వాళ్ళందరికీ కూడా, ఏదైనా మీ హోటల్స్లో అపరిశుభ్రమైనటువంటి వాతావరణంలో మీరు తిండి పదార్థాలు కానీ లేదంటే ఇతరత్ర హోటల్లో మీరు ఏదన్నా అపరిశుభ్రంగా ఉన్నటువంటి పరిసరాలు ఉంటే మాత్రము ఖచ్చితంగా నిబంధనల మేరకు ఇబ్బంది పడతారు. ఒక అవకాశంగా దీన్ని తీసుకోండి, అలర్ట్ చేస్తున్నాం. ఒక స్పెషల్ డ్రైవ్ అనేది ఉంటుంది ఖచ్చితంగా కదిరిలో. అంతేకాకుండా సబర్బన్ ఏరియాస్లో, బార్డర్ ఏరియాలు ఎక్కడైతే ఉన్నాయో, ఇటు సైడ్ పోతే పీవీఆర్ కావచ్చు, ఇటు సైడ్ పోతే హిందూపూర్ రోడ్డుకు కావచ్చు, అదే రంగా ఈ పక్కకు పోతే అనంతపూర్ రోడ్డుకు కావచ్చు, టీ కొట్లు వెలిసినాయి. ఏదో ఒక టీ కొట్లు నడవాల్సిందే, వ్యాపారాలు జరగాల్సిందే. ఎవరైనా పోయి పిచ్చాపాటి మాట్లాడడానికి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము కల్పించాల్సిందే. కానీ ఇవి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడేటువంటి వాళ్లకు, గంజాయి పెడ్లర్స్కి ఒక మంచి కేంద్రంగా మారుతున్నటువంటి పరిస్థితులు మా దృష్టికి వస్తూ ఉన్నాయి. మీకు అందరికీ కూడా తెలియజెప్తాను నన్ను, ఒక సామాజిక బాధ్యతను విస్మరించద్దండి. మీరు టీ అంగిట్లో టీ వ్యాపారం చేసుకోండి, లేదా ఏదైనా స్నాక్స్ వ్యాపారం చేసుకోండి. కానీ ఈ రకంగా గంజాయి సేవించే వాళ్ళని, గంజాయి అమ్మే వాళ్ళని అక్కడ చేస్తే మాకు తెలియదు అనుకుంటున్నారేమో. ఖచ్చితంగా పోలీసు వారి ద్వారా కూడా ఖచ్చితమైన కఠినమైన చర్యలు ఉంటాయి. అప్రమత్తంగా అండి, ఇటువంటి వాటిని ప్రోత్సహించవద్దని చెప్పేసి కూడా వాళ్ళకి పిలుపునిస్తూ ఉన్నాం. ఇది ఒక హెచ్చరిక కిందే మీరు తీసుకుంటే మంచిదని చెప్పేసి కూడా తెలియజెప్తా ఉన్నాం. కాబట్టి ఈ ప్రెస్ మీట్లో మా సమావేశంతో పాటు ఇది కూడా చెప్తాను అంటే దీని సీరియస్నెస్ మీరు అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ప్రజలు కూడా మీకు ఇటువంటి కార్యక్రమాలు జరిగితే ఒక వాట్సాప్ మెసేజ్ పెట్టండి, ఒక ఫోటో తీసి వాట్సాప్ మెసేజ్ పెట్టండి, will respond. మీరు కాలువలు రాకపోతే మాకు మెసేజ్లు పెడుతున్నారు, స్ట్రీట్ లైట్ పడకపోతే మాకు మెసేజ్ పెడుతున్నారు, చెత్త ఎత్తకపోతే మెసేజ్ పెడుతున్నారు. మీరు చెప్పినటువన్నీ కూడా గ్రీవెన్సెస్ని మేము సీరియస్గా చాలా తీవ్రంగానే పరిగణిస్తూ ఉన్నాం. మొన్నటి రోజున కమిషనర్ గారికి కూడా చెప్పినాం, శానిటేషన్లో మనం ఫెయిలియర్ అవుతున్నాం, పబ్లిక్ నుంచి గ్రీవెన్స్ వస్తుంది, రిపీటెడ్గా నాకు వాట్సాప్ మెసేజ్లు వస్తున్నాయి, దీని మీద మీరు ఖచ్చితంగా యుద్ధ ప్రాతిపదిక మీద పనిచేసే విధానంలో మార్పులు తీసుకొని ప్రజల మన్నన పొందమని చెప్పేసి కూడా తెలియజెప్పినాం. అంతే స్థాయిలో ప్రజలకు కూడా ఒక బాధ్యత ఉంది. కేవలం మీ పరిసరాల శుభ్రతే కాదు, మీ పరిసరాలని మీ పిల్లల్ని మీరు గమనించుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. తప్పుదోవ పోతా అంటే సంబంధిత అధికారులకు తెలియజేయండి, లేదు మాకు తెలియజేయండి, ఖచ్చితంగా దాని మీద చర్యలు ఉంటాయి. సమాజాన్ని కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పేసి అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. దీనికి ఎక్కడో వ్యక్తిగత కక్షలో వ్యక్తిగత కారణాలు మాకు ఉండవు. మంచి సమాజాన్ని నిర్మించాల్సినటువంటి బాధ్యత మా అందరి మీద ఉందనేది మీరు మర్చిపోద్దని చెప్పేసి తెలియజెప్పుకుంటూ మరొకసారి చెప్తున్నాను, టీ అంగళ్ళు అనేది మీరు ఎప్పుడైనా పొరపాటున దొరికినా, కనీసం గంజాయి సేవించేవాడు దొరికినా కూడా మీ మీద చర్యలు ఉంటాయనేది మీకు తెలియజెప్తాను.